క్యార్ క్యాక్రి వీకి క్యారీ జోళ్ళు.
ఏది ముట్టుకుంటారు ఎప్పుడు నీ పెట్టు కడదాం.
ఏదన్నా ముట్టుకోవాలి. మధ్యలో ఇడిచి పెట్టాలి, ఇట్లా ఇడిచి పెట్టి ఇంక ఓ ఫోటో తీసుకుంటాడు.
బయట నుంచి బయట నుంచి ఏడిచి పెడతా.
ఈయన చేతికి పాడేస్తున్నాడు ఈ తీట, ఈ తీట
నీ అమ్మ కొంచెం వద్దని చెప్పినా కదా, పక్కకు పెట్టి.
ఇది అందుకుంటప్పుడు మంచిగా పడుతుంది. ఏ తీట అనుకో.
దా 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 ఆయ్ ఆవ ఆవ.
మామిడి పండ్లు అనుకున్నాను. తిండి మామిడి పండ్లు తిండి.
ఆగు ఆగు. దా దా.
మా కేవలా.
ఆగు ఆగు ఆగు. ఆడు పూలను ముట్టుకోండి, ఇంకా దేన్ని ముట్టుకోలేని ఫిక్స్ కాకు. ఆ! అబ్బో స్వీట్ పట్టుకోండి.
మళ్ళీ ఇంకోసారి.
దా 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 దా
ఆ పంచతో దానికి అవతల దాటుకుంటాం.
దా.
ఏడిపోయింది
ఏంద్రా మార్చింది మార్చేసిండ్రా అని చూస్తుండు.
పిలిచామని పిలిచే
మామిడికాయ.
ఆగా దా.
చూసిండు, దాని దగ్గరికి పోతాడు చూడు. తిండి కావాలి మనకి, తిండి ముందు.
ఆగు ఆగు ఆగు, నువ్వు ఫిక్స్ కాకు, ఆగు.
కొర్లా.
ఆడు ఏది తీసుకోవాలని ఆలోచిస్తుండు. ఆ, బుక్ తీసుకోండి ఈసారి మహేష.
అట్లే తీ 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 వీడియో అట్లే తీ.
తెలుసుకో.
తీస్తున్నా వీడియో.
ఇంకోసారి ట్రై చేద్దామా?
చాలేగా.
కాదు, ఒకటి అదే ఒకటి ఇది.
ఆ, దా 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 దా.
పిలిచామని పిలుచు. మంచిగా తట్టుకుంటుంది అంటారు వెనక.
ఫోన్.
ఆ.
అది చూడు అది.
ఫోన్ ముట్టుకుండు, మళ్ళీ మామిడికాయ ముట్టుకుంటుండు. ఏదైనా ఒకటి ముట్టుకోవాలి, అన్నీ ముట్టుకోవద్దు అట్లా.
తిండి రెండు సార్లు తిండిని ముట్టుకో. తిండి.
వావ్! లేపు కట్టరా, లేపు లేపు. కింద వస్తే పై వగుతుంది కలాకన్.
వద్దా?